కలుగునుగాక. ఆమేన్. వాక్యం చదువుకుందాం అండి. ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం అండి. ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం అండి. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. సర్వోన్నతుడ, మహిమోన్నతుడ, మహిమ కలిగిన రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ ఉచితమైన కృపను బట్టి, దయను బట్టి, కనికరాన్ని బట్టి ప్రభా, ఇంతవరకు మీ కాపుదల సహాయమును మాకు ఉంచారు. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయన మీకే వందనములు, స్తోత్రములు ప్రభా. 2025 సంవత్సరములో ప్రభా నాయన ఈ యొక్క అక్టోబర్ నెలలో మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి క్షేమమునిచ్చి నడిపించుచున్న తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. గతించిన వారము బుధవారపు షెకీనా స్వస్థశాల ఆశీర్వాద రోజు నుండి ఈ యొక్క ఆశీర్వాద రోజు వరకు మీ కృపలో మమ్మల్ని భద్రపరిచిన తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. ఈ సమయమందు ప్రారంభ ప్రార్థన నుండి పాటల్లో, క్రమాల్లో, వాక్యపఠంలో మీరున్నారు నాయన. ఈ సమయమందు నాయన 7 ప్రార్థనలో మీరున్నారు. వందనాలు, స్తోత్రాలు. 7 ప్రార్థనలో ఉచ్చరింప శక్యమని కాని మూలుగులతో ప్రార్థించి ఉండగా మీరు ఆలకించారు. అంతరంగ ప్రార్థనలను, బహిరంగ ప్రార్థనలను ఆలకించారు. ప్రతిఫలాలతో మీరే నింపి ప్రార్థనలో ఉన్న అంశములకు నెరవేర్పునిచ్చి నడిపించండి నాయనా. మీ దాసురాలైన నన్ను మీ సిలువు చాటును మరుగుపరుచుకుని మీ పాత్రగా బోరగా వాడుకొని మహిమను పొందండి. నా నోటను కృత మాటను ఉంచి మాట్లాడువారు మీరు కాదు నేను సెలవిచ్చున్న ప్రభా, మీరే మాట్లాడింపచేసి నడిపించి మహిమను పొందండి. సమస్తమును మీ పాదములు ఎద్దుపెట్టి సమర్పించుకొంచు యేసువారి పుణ్యనామమున మిక్కిలి వినముగా బ్రతిమిలాడి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మిమ్మల్ని అంట పాట పాట పాడమన్నారు. ఒకటి కేబుల్ కొత్త కేబుల్ సెట్ చేస్తారు.
ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, మన బ్రతుకెంతో అద్భుతకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైనది. జ్ఞాని నేత్రములకు ఆనుగానీటరా జ్ఞాని నేత్రములకు ఆనుగానీటరా మానవుని నేత్రాల కానుటెట్లుండును. ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది మన బ్రతుకెంతో అద్భుతకరమైనది. భూమి మన గృహమాయెను ఆకాశమే భూమికి కాపాయెను. భూమి మన గృహ మాయెను ఆకాశమే భూమికి కాపాయెను. ఆమింట సూర్య చంద్రాదులు దీపాలు ఆమింట సూర్య చంద్రాదులు దీపాలు ఏ మనుజుడైనాను ఎప్పుడు నార్పలేడు. భూమి నాకాశము పూర్తిగా మార్చెడు స్వామి మనకు శాశ్వతమైన దీపము. ఈ మానవ పాపి ఎంత ధన్యుడాయే. ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది మన బ్రతుకెంతో అద్భుతకరమైనది మన బ్రతుకెంతో ఉపయోగకరమైనది. భూమి మన ఇల్లాయెను దాని యందు ఏమున్నా సోతాయేను. భూమి మన ఇల్లాయెను దాని యందు ఏమున్నా సోతాయేను.
భూమి లోపల గనులు భూషణపు ధనమాయే, భూమి మూలికల్ రోగ ములకు ఔషధమాయే, భూమి మూలికల్ రోగ ములకు ఔషధమాయే, భూమి మన్నును రోగ ములకు మందాయే, భూమిపై నీ పంట భోజనాస్పదమాయే, భూమి మనకు స్వేచ్ఛ కామసలు సలామాయే. ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, మన బ్రతుకెంతో అద్భుతకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైనది. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు కలుగును గాక. ఆమేన్. కూడి ఉన్న మనెల్లరికి యేసుక్రీస్తు వారి శుభనామమున మనకు శుభములు కలుగును గాక. ఆమేన్. ఒకసారి నేను గణపురం ఆదివారం చర్చిలోని వారానికొకటి మనకి ఉన్న తెలుగు క్రైస్తవ కీర్తన బుక్కుల్లోని పాటలు వారానికి అంటే అందరికి వచ్చే పాటలు కాకుండా రాని పాటలు తీసి పెద్ద పాటలు అయితే 4-5 చరణాల కింద పాడాలి అని చెప్పి లైన్గా పాడుతున్నానండి. అలా పాడుతున్న సమయంలో రేపటి వారమందు నేను ఈ ఆనందకరమైన అనే పాట పాడాలి. అయితే ఆ వారమంతా అసలు ఏం బాగోలేదు నాకు ఏమీ బాగోలేదు, ఇంట్లోనే బాగోలేదు, పిల్లలకి అప్పుడు మా పిల్లలందరూ చాలా చిన్నోళ్ళు అనమాట అండి, పిల్లలకి ఒక్కరు కూడా బాగోలేదు. అప్పుడు ఆదివారం వచ్చింది, ఆరాధనకి వెళ్ళాను. ఆరాధన అయిపోయాక మరి ఏ పాట పాడాలి నా లైన్ ప్రకారంగా? అమ్మా, ఆనందకరమైనది నా బ్రతుకెంత ఆనందకరమైనది, ఇది పాడాలి.
అయితే ఆ పాట పాడుతుంటేనండి గతించిన వారంలో వచ్చిన బాధలు, కష్టాలు, విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా బాధ వచ్చిందండి. పాట అయితే ఏం పాడుతున్నాను? ఆనందకరమైన అని పాడుతున్నాను. నాకు దుఃఖం పొంగుకుంటూ వచ్చేస్తుంది, కానీ బయటికి కనబడనివ్వకుండా పైకి ఏం పాడుతున్నాను చెప్పండి? ఆనందకరమైన. నిజంగా అయితే నేను ఇంటికాడ క్యాన్సిల్ చేసేద్దాం ఆ పాట, ఇంకో పాట పాడాలనుకున్నానండి. కానీ లైన్ ప్రకారంగా సంఘస్థులందరూ కూడా ఇవాళ అమ్మగారు ఈ పాట పాడతారు, లైన్ ప్రకారంగా ఇదే వస్తుంది ఇవాళ అని ఎదురు చూస్తారు కదా, మనం మానేయటం ఎందుకు అని చెప్పి బాధని దుఃఖాన్ని ఆపుకుంటా పైకి మాత్రం ఆనందకరమైనది, మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, మన బ్రతుకెంతో అద్భుతకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైనదని పాడేశానండి. పాడేశాక మరలా వచ్చే ఆదివారానికి ఇంకా చరణాలు చాలా ఉన్నాయి కదండి, మళ్ళా వచ్చే ఆదివారానికి కూడా ఇంకో 4 చరణాలు పాడాలి. నిజంగా చాలా సంతోషంగా ఉన్నానండి వారం అంతా కూడా. ఎలా ఉన్నాను చెప్పండి? నెక్స్ట్ వారం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఒకవేళ ఈ వారంలో నాకు చాలా దుఃఖంగా ఉంది కదా అని నేను ఆ వారంలో ఆ పాట పాడలేదనుకోండి, ఎలా ఉండేదో మరి నా పరిస్థితి. కానీ నేనేమీ పట్టించుకోకుండా బాధపడుతున్నాను, లోపల దుఃఖం వస్తుంది, అయినా ఆపుకుంటూ ఆ పాట ఎప్పుడైతే పాడానో, దేవుణ్ణి స్తుతించానో, ఆ వారం అంతా పిల్లలకి బాగుంది, నాకు బాగుంది, ఇంట్లో బాగుంది, అన్నీ కూడా బాగున్నాయి. అది దావదాసయ్య గారు కట్టిన కీర్తనలో అంత గొప్ప ఆశీర్వాదము, స్వస్థతలు ఉన్నాయి. కనుక మీకు వచ్చినా రాకపోయినా, రాగం వచ్చినా రాకపోయినా ఏం చేయొచ్చు చెప్పండి? చదివేసుకోండి పాటని, లేకపోతే మీకు వచ్చిన రాగంతో పాడేసుకోండి. మీకు వచ్చిన రాగంతో పాడేసుకోండి, లేకపోతే చదివేసుకున్నా పర్వాలేదు. దేవునికే మహిమ కలుగునుగాక, ఆమేన్. ఇక్కడ మనం 8వ అధ్యాయము 16వ వచనంలో మనం గమనించినట్లయితే,
మరియు యూదులకు క్షేమమును,
మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను.
ఆనందమును, సంతుష్టియును, ఘనతయు కలుగును.
ఇక్కడ యూదులకు ఏం కలిగాయంటే, ఒకటి యూదులకు కలిగినవి ఏమిటి అంటే క్షామము. అందరు చెప్పండి అమ్మా, క్షామము కాదండి, క్షేమము. ఏం చెప్పండి? క్షేమము. రెండోది ఆనందము. రెండోది ఏం చెప్పండి? ఆనందము. గట్టిగా చెప్పాలి మీరు అందరూ కూడా, ఆనందము. మూడోది సంతుష్టి. మూడోది ఏం చెప్పండి? సంతుష్టి. నాలుగోది ఘనత. నాలుగోది ఏం చెప్పండి? ఘనత. ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. 4 మనకు కావాలా వద్దా? ఇందులో ఒకటి మైనస్ చేద్దామా అండి?
ఒకటి ఏమైనా వద్దు వదిలేద్దాం, మాకు వద్దు, ఇది అవసరం లేదు, లేకపోతే అది ఉంది మాకు అన్నవాళ్ళు ఏమైనా అన్నది ఏదైనా ఉందా అండి? అమ్మ నాలుగు కూడా ఏమి కావాలి అంటే ఒకటి ఏం చెప్పండి? ఆనందం కావాలి ప్రతి ఒక్కరికి కూడా. ఆనందము, సంతోషము, సంతోషము ఏం చెప్పండి? ఆనందము, క్షేమము, ఆనందము, సంతుష్టి, ఘనత. ఆనందము, క్షేమము, ఆనందము, సంతుష్టి, ఘనత, నాలుగు కూడా మనకి చాలా అవసరమైనవి, కావలసినవి, ఉండవలసినవి. అందులో ఏది కూడా మనకి వద్దు అంటానికి లేదు. క్షేమం ఉండాలి, ఉండాలా వద్దా? ప్రతివారు క్షేమంగా ఉండండి. ఎక్కడికైనా ఎవరైనా వెళ్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి అంటాం, అవునా కదా? ఇంటికి వెళ్ళాక ఫోన్ చెయ్యి, ఇప్పుడైతే ఉత్తరం రాయే అంటాం మానేశారు అందరూ. ఇప్పుడు ఉత్తరం రాయటం, ఆ ఉత్తరం వచ్చేదాకా చూడటం ఇదేం లేదు. ఇంటికి వెళ్ళాక ఏం చేయాలి? ఫోన్ చెయ్యి. ఇంకా మధ్యలో కూడా, మధ్యలోనే మొదలు పెడతారు, వెళ్ళిపోయావా, ఏంటండి వెళ్ళిపోయావా, జాగ్రత్తగా వెళ్ళావా, సరే, అది క్షేమం. ఆ తర్వాత ఆనందము, ఏం చెప్పండి? ఆనందం. క్షేమంగా ఉండి ఆనందంగా కూడా ఉండాలి. క్షేమంగా ఉండి ఆనందంగా కూడా ఉండాలి. ఆనందంగా లేకపోతే ఏమీ బాగోదు. దుఃఖంగా ఉంటే ఏమైనా బాగుంటుందండి? ఏం బాగోదు. ఏముండాలి చెప్పండి? ఆనందం ఉండాలి. తర్వాత సంతుష్టియు, ఏం చెప్పండి? సంతుష్టియు అంటే ఏం చెప్పండి? మనకున్న దాంతో సంతుష్టిగా, సంతృప్తిగా ఉండాలి. సంతుష్టి అనే హృదయం ప్రతి ఒక్కరికి ఉండాలి. మనకి ఎంత ఉంటే అంతే, దాంతోటే మనం ఏం కలిగి ఉండాలి చెప్పండి? తృప్తి, సంతుష్టి కలిగి ఉండాలి. తర్వాత ఘనత, ఏం చెప్పండి? ఘనత. ఎవరైనా ఘనత కోరుకుంటారా కోరుకోరా? ఘనత. మనము ఎవరిని బట్టి ఘనత అంటే దేవుణ్ణి బట్టి ఘనత కావాలి. ఎవరిని బట్టి చెప్పండి? లోకములో ఘనత మనకి శాశ్వతమైనది కాదండి. దేవునిలో ఘనత మనకు శాశ్వతమైనది. ఆ ఘనత మనకు కావాలి. మనం వెళ్తుంటే వీరు దేవుని బిడ్డ, దేవుని నమ్ముకున్న వాళ్ళు, వీళ్ళు చాలా మంచోళ్ళు, వీళ్ళ మాట అవునంటే అవుదు, కాదంటే కాదు, చాలా మంచోళ్ళు. ఎవరిని బట్టి? దేవుని బట్టి చెప్పుకోవాలి. వీళ్ళు ఇలాగా అలాగా అని కాదు, కానీ ఎవరిని బట్టి ఘనత రావాలి చెప్పండి? దేవుని బట్టి ఘనత. ఇవి వారు యూదులు అటండి కలిగి ఉన్నారటండి. ఎవరు కలిగి ఉన్నారు ఎంతకైనా? యూదులు కలిగి ఉన్నారు. మనం కూడా కలిగి ఉందామా వద్దా? కలిగి ఉందామంటే ఏం చేయాలో త్వర త్వరగా కొన్ని మాటలు చెప్పుకుందామండి. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే కష్టాలు వచ్చినప్పుడు, ఇందాక అందుకే నేను ఆ పాట పాడి అదే చెప్పాను, ఆ పాట పాడుతున్నప్పటికీ ఆ వారం అంతా నేను కష్టం అనుభవించానా, సుఖం అనుభవించానా? అమ్మా కష్టమే అనుభవించాను. అందుకే ఆ పాట పాడాలంటే దుఃఖం వచ్చింది అన్నాను. అయితే ఇప్పుడు వీరికి కూడా చాలా దుఃఖంలో ఉన్నారండి. ఎవరు? యూదులైన వారు. యూదులైన వారు దుఃఖంలో ఉండి, బాధలో, కష్టంలో ఉండి, శ్రమలో ఉన్నప్పుడు వారికి ఏం కలిగింది అంటే క్షామం కలిగింది, ఆనందం కలిగింది, సంతుష్టి, ఘనత కలిగింది వారికి. అయితే వాళ్ళు దుఃఖాన్ని పోగొట్టడానికి చేసిన పనులేమిటి? వారికి దుఃఖం కలగటానికి గల కారణం ఏమిటి? దుఃఖం పోవటానికి, వారికి వచ్చిన శ్రమ పోవటానికి వారు చేసిన పనులేమిటి? వారికి దుఃఖం రావటానికి గల కారణం ఏమిటంటే యూదులందరినీ కూడా సంహరించండి అని ఏమైంది చెప్పండి? శాసనము విడుదలైంది. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం చూద్దాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం. నీవు పోయి షూషనందు కనబడిన యూదులందరినీ సమాజమునకు సమకూర్చి. ఇక్కడ యూదులందరికీ కూడా ఏం శాసనం వెల్లడైంది అమ్మ? మరణ శాసనం వెల్లడైంది. ఏ శాసనం చెప్పండి? మరణ శాసనం. మనకు కూడా మరణ శాసనం వెల్లడైంది తెలుసా మీకు? ఆ విషయం తెలుసా అండి? అదేంటండి అమ్మగారు అంత మాట అనేసారేటండి, మేమందరం హ్యాపీగా సంతోషంగా ఉన్నాం కదండి, మీరేటండి మరణం అంటారేటండి అమ్మ? ఒకసారి ఫినయ్ గారు ఉన్నప్పుడు ఒక ఆవిడ వాళ్ళ తల్లిగారు చనిపోయారండి. చనిపోతే సమాధి కార్యక్రమానికి అయ్యగారు ఫినయ్ గారు చాలా దూరాన్ని ఉన్నారు. దూరాన్ని ఉంటే ఎవరో పాస్టర్ గారిని పంపించారట. పంపించినప్పుడు పాస్టర్ గారు సమాధి కార్యక్రమం దగ్గరికి వెళ్ళి గమ్ముని ఆయన ఒక మాట పరలోకం అంటాం మానేసి గమ్ముని పాతాళం అన్నారటండి. ఏమన్నారండి? ఆమె ఎంత చక్కగా శ్రద్ధగా విన్నదో చూడండి. ఆవిడ వాళ్ళ కూతురు చాలా శ్రద్ధగా వింది. ఆ యొక్క బరియల్ సమయంలో జరిగిన ఆ యొక్క కార్యక్రమాన్ని చాలా శ్రద్ధగా వింది. పరలోకము అనే మాటకి గమ్ముని ఆ పాస్టర్ గారు పాతాళము అనేసారటండి. తర్వాత మరలా కరెక్ట్గా మాట్లాడుంటారు, కానీ ఆమెకి మనసులో ఉండిపోయింది. తెల్లవారే వచ్చేసిందండి. పిన్నయ్య గారు, అమ్మ బాగా జరిగిందా, నేను చాలా దూరాన్ని ఉండి రాలేకపోయినమ్మా అంటే, అయ్యగారు బాగా జరిగిందండి, కానీ పాస్టర్ గారు అండి పరలోకానికి బదులు గమ్ముని పాతాళం అనేసారని మా అమ్మగారు పాతాళానికి వెళ్ళిపోతారా అంటుందండి. ఏం వెళ్ళరులే అమ్మా, పాతాళానికి వెళ్ళరులే, ఆయన గమ్మున అనేసి ఉంటారు, పెద్ద ఆయన కదా, గమ్మున అనేసి ఉంటారులే, ఏం కాదులే నువ్వు బెంగెట్టుకోక అన్నారండి. అయితే అలాగన ఇప్పుడు మనకి కూడా మరణ శాసనం ఏమైంది అన్నానండి. ఇప్పుడు మీరు బెంగెట్టేసుకునేటట్టున్నారు. ఏం చెప్పండి? మరణ శాసనం విడుదలైపోయింది తెలుసా మీకు? మనము తల్లి గర్భములో పిండముగా రూపింపబడకముందే మన దినములు ఏమయ్యాయటండి? లెక్కింపబడ్డాయటండి. అంటే దినములు లెక్కింపబడ్డాయంటే మన ఎండింగ్ డే ఎవరికి తెలుసు?
దేవునికి తెలుసు. దేవునికి తెలుసు అంటే మరణ శాసనం విడుదలయ్యిందా లేదా? మనం పుట్టక ముందే మన దినములు లెక్కింపబడ్డాయి అంటే మన లాస్ట్ చివరి రోజు ఎప్పుడు అన్నది మనకి నీకు నాకు తెలియకపోవచ్చు, కానీ నీది నాకు తెలియదు, నాది నీకు తెలియదు, కానీ ఎవరికి తెలుసు? నువ్వు ఎప్పుడు పుడతావో తెలుసు, ఎప్పుడు చనిపోతావో కూడా తెలుసు. అంటే ఏ శాసనం విడుదలైపోయింది? ఇది మరణ శాసనంగా కాకుండా జీవశాసనంగా అవ్వాలండి మనకి. అది మనం ఈ లోకంలో సంపాదించుకోవాలి. మరణ శాసనంగా కాకుండా ఏం శాసనంగా నిర్మింపబడాలి చెప్పండి? జీవశాసనంగా. అంటే మనం మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. జీవనం అప్పుడు ప్రారంభించాలి. పరలోక జీవనం, పరలోక జీవనం అప్పుడు ప్రారంభమవుతుంది అసలు జీవితం. ఎప్పుడు చెప్పండి? మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత బదిలీ, ట్రాన్స్ఫర్, బదిలీ. ఈ లోకాన్ని, భూలోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాం చెప్పండి? పరలోకానికి వెళ్తాం. ట్రాన్స్ఫర్ అనమాట అండి. అప్పుడు పరలోకంలో ఎన్ని సంవత్సరాలు అంటే దానికి ఇంకేం లేదు, ఎండింగ్ లేదు, డేట్ లేదు. ఏముంది చెప్పండి? యుగ యుగాలు, జగజగాలు, తరతరాలు జీవిస్తాం. అంటే మనకి కూడా మరణ శాసనం విడింపబడింది, కానీ ఆ మరణ శాసనం జీవశాసనం కింద మారిపోవాలి. అయితే యూదులకు కూడా మరణ శాసనం విడుదలైపోయిందట అండి. యూదులందరూ కూడా సంహరింపబడాలి. ఏమైపోవాలి చెప్పండి? సంహరింపబడాలి అని చెప్పారు. సంహరింపబడాలి అనగానే ఇక్కడ మనం గమనించినట్లయితే ఎవరు సంహరిస్తారు అంటే యూదుల్ని, ఒక యూదులకు విరోధంగా ఒక అతను నిలబడ్డాడండి. ఎవరు చెప్పండి? హామాను. ఎవరు చెప్పండి? హామాను. హామానుకి అంత గ్రడ్జ్ ఎందుకు వచ్చేసింది అంటే, యూదుల మీద అంత కోపం ఎందుకు వచ్చేసింది అంటే, యూదులుగా ఉన్న అనేక మంది వంగి నమస్కారం చేశారు, కానీ ఒకే ఒక వ్యక్తి ఏం చేయలేదటండి, నమస్కారము పెట్టలేదు. ఎవరండి? మొర్దెకై. ఎవరు చెప్పండి? మొర్దెకై నమస్కారం పెట్టలేదు. అది ఆయనకు వచ్చిన కోపం. ఆయనకు వచ్చిన కోపం ఏంటి చెప్పండి? కేవలం నమస్కారం పెట్టలేదు. ఎంతమంది పెట్టలేదురా అంటే ఒక్క వ్యక్తి. ఒక్క వ్యక్తి పెట్టనందుకు యూదులందరినీ కూడా ఏం చేయాలనుకున్నాడు చెప్పండి? ఎంత కోపం పెట్టుకున్నాడండి అతను. అమ్మా, అతను ఎవరితో సమానుడు? ఒక మాటలో చెప్పాలంటే ఎవరితో సమానుడు? సాతానుతో సమానుడు. ఒక మాటలో చెప్పాలంటే, అవునా కాదా? సాతానుతో సమానుడు. కనుక అతను రాజు దగ్గరికి వెళ్ళి యూదులందరికీ కూడా ఏ శాసనం తీసుకొచ్చాడు చెప్పండి? మరణ శాసనం తీసుకొచ్చాడు. సాతాను కూడా మనల్ని అందరిని ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటుంది? నరకానికి తీసుకెళ్ళాలనుకుంటుంది. కానీ మనం నరకానికి వెళ్దామా?
వద్దు. మనం ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? పరలోకమునకు వెళ్ళటానికే దేవుడు ఈ లోకమునకు వచ్చి మన కోసం ఆయన మరణము పొందారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే అప్పుడు ఎస్తేరు దగ్గరికి మొర్దెకై వచ్చాడు. యూదుల మీద ఎప్పుడైతే శాసనం విడుదలైందో మొర్దెకై వచ్చి ఈ యొక్క ఎస్తేరుతో చెప్పాడు. ఎస్తేరుతో చెప్పినప్పుడు ఎస్తేరు ఆ మాట అన్నది ఏమనంటే, రాజు సముఖమునకు రాజు పిలవకుండా ఏం చేయకూడదట అండి? వెళ్ళకూడదు. వెళ్ళొచ్చా అండి? వెళ్ళకూడదు. రాజు పిలవకుండా వెళ్ళకూడదు. రాజు పిలిస్తే మానకూడదు. రాజు పిలిస్తే మానకూడదు. రాజు పిలవకుండా వెళ్ళకూడదు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ సమయంలో ఎస్తేరు మాట చెప్తుంది ఏమనంటే 16వ వచనంలో, నీవు పోయి షూషనందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండి నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగానున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినను నశించెదను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క అందరు సర్దుకుని కూర్చోండి అమ్మ, సర్దుకుని కూర్చోండి. అయితే ఈ యొక్క రాజు దగ్గరికి ఎస్తేరు ఏం చేయాలనుకుంది? వెళ్ళాలనుకుంది. వెళ్ళాలి అంటే ఇప్పుడు యూదులందరినీ ఏం చేయమంది చెప్పండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయమంది. అయితే 5వ అధ్యాయం 2వ వచనం చూద్దామండి. రాణి అయిన ఎస్తేరు ఈమె ఎన్ని రోజులు ఉపవాసం ఉందటండి? 3 రోజులు ఉపవాసం ఉంది. ఎవరెవరు ఉన్నారంటే రాణితో ఉన్న ఉపపత్నులు,